ఇట్టేనా? ఇట్టే కదా?
ఎట్లయినా కానీ.
ఆన్ అయింది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్
సాయినాథ్ మహారాజ్ కి జై.
ఈ పాటకు రచన రామకృష్ణంరాజు గారు, బెంగళూరు. గానం చేస్తున్న వారు చంద్రశేఖర్ సాయి, నెల్లూరు. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. మరి మరి జన్మలు వలదని వేడిన, మరి మరి జన్మలు వలదని వేడిన, జన్మరహితమును వరముగనిచ్చడి, జన్మరహితమును వరముగనిచ్చడి. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. కష్టకాలమున నిష్ఠూరముగా శిష్ట రక్షకుడు ఇలలో నీవని, కష్టకాలమున నిష్ఠూరముగా శిష్ట రక్షకుడు ఇలలో నీవని, నిష్టగమిమ్ము నిత్య పూజలతో, నిష్టగమిమ్ము నిత్య పూజలతో సృష్టి ప్రదాత కొలిచెద తండ్రి, సృష్టి ప్రదాత కొలిచెద తండ్రి. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. భ్రమలో బ్రతుకుల నమ్మిన మాకు నీడగా నిలిచి కడ తీర్చుము ప్రభువా. భ్రమలో బ్రతుకుల నమ్మిన మాకు నీడగా నిలిచి కడ తీర్చుము ప్రభువా. సంసారపు బందీలైతిమి విడుదల చేయుము వినుత విధాత. సంసారపు బందీలైతిమి విడుదల చేయుము వినుత విధాత. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము.
భవహరుడా నిన్ను భజించెదను మూడు మూర్తుల మోక్ష ప్రదాతగా. భవహరుడా నిన్ను భజించెదను మూడు మూర్తుల మోక్ష ప్రదాతగా. భక్తి ప్రపత్తుల జీవనమొసగి ముక్తికి మార్గము చూపుము తండ్రి. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. దత్తక్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపహరణము. మహిమలు చూపెడి మహితాత్ముడవని మహిమలో భక్తిగా కొనియాడెదరు. మహిమలు చూపెడి మహితాత్ముడవని మహిలో భక్తిగా కొనియాడెదరు. నిఖిలము నీవని పూజలు సల్పెద, నిఖిలము నీవని పూజలు సల్పెద. శ్రీపాదవల్లభ నిను శ్రీకరముగా, శ్రీపాదవల్లభ నిను శ్రీకరముగా. దత్త క్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపనాశనము. మరి మరి జన్మలు వలదని వేడిన జన్మరహితమును వరముగనిచ్చడి దత్త క్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపనాశనము. దత్త క్షేత్రముల దర్శన భాగ్యము ధరణిలో భక్తుల పాపనాశనము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
ప్రపద్యే.
దాన్ని నొక్కేసి.